నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం ప్రాంగణం నందు మాస్టర్స్ అథ్లెటిక్స్ పోటీలు అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలో అర్హతలు కలిగి ఉన్న 35 నుంచి 100 లోపు ఉన్న స్త్రీలు గాని పురుషులు గాని ఈ పోటీలో పాల్గొనవచ్చని జనరల్ సెక్రటరీ why Koteswaramma media ద్వారా తెలియజేశారు. ఈ పోటీలో jumps, long jumps, runs, shot put ఈ పోటీలో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఫిబ్రవరి 1, 2, 3 తేదీలో స్టేట్ మీట్ జరుగుతుంది. అందులో వాళ్ళకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మార్చిలో జరిగే బెంగళూరులో జరిగే నేషనల్ బెంగళూరు మీ ఇంటికి వెళ్ళాడు జరుగుతుంది అని మీడియా ద్వారా అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి తెలియజేశారు.
ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో మాస్టర్స్ అథ్లెటిక్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ కాంపిటీషన్ జరుగుతూ ఉన్నాయి. ఈ కాంపిటీషన్స్లో దగ్గర దగ్గర గేమ్స్ కాంపిటీషన్స్ లేడీసు, జెంట్సు దగ్గర దగ్గర 50 మంది దాకా పాల్గొంటున్నారు. ఈ పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. వీళ్ళు జిల్లా మీట్లో సెలెక్ట్ అయిన తర్వాత స్టేట్ మీట్కి పోతారు. స్టేట్ మీట్ తర్వాత నేషనల్ మీట్కి పోతారు. నేషనల్ మీట్ తర్వాత ఇంటర్నేషనల్ మీట్కి పోతారు. కాబట్టి వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆడడమే కాకుండా జిల్లా మీట్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ స్టేట్ మీట్లో సెలెక్ట్ అయ్యి నేషనల్ మీట్కి పోవడం, నేషనల్ మీట్ ఇంటర్నేషనల్ పోవడం, ప్రతి ఒక్కరు కూడా మన నెల్లూరు జిల్లా పేరు ప్రఖ్యాతులను తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you.
5/2006 సంవత్సరానికి ఈ రోజున మనము జిల్లా మీటు జరుపుకుంటున్నాము. ఈ జిల్లా మీట్లో ఎక్కువగా మెన్ అండ్ ఉమెన్ పార్టిసిపేట్ చేసి ఈ యొక్క I mean మీట్ని సక్సెస్ఫుల్గా జరగడం జరిగింది. ఇందులో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళని ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో స్టేట్ మీటు జరుగుతుంది. దానికి వీళ్ళని ప్రమోట్ చేస్తాము. ఆ తర్వాత నేషనల్స్ మార్చిలో బెంగళూరులో జరిగే నేషనల్స్కి అక్కడి నుంచి స్టేట్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా బెంగళూరుకి సెలక్షన్స్, బెంగళూరు మీట్కి వెళ్తారు. కనుక ప్రతి ఒక్కరు కూడాను, పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడాను మనం ఈ రోజున మన అసోసియేషన్ తరఫున ఒక మెమంటో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందులో ఈ మీట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడాను నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అసోసియేషన్ తరఫున, మన ప్రెసిడెంట్ నరసింహారెడ్డి గారి తరఫున, vice president, senior vice president Ramanareddy గారి తరఫున, నా తరఫున సెక్రటరీ, నా తరఫున సీనియర్ జాయింట్ సెక్రటరీ మల్లికార్జున తరఫున, అలాగే అనమాట మన ట్రెజరర్ వెంకట నారాయణ గారి తరఫున, అందరి తరఫున కూడా అందరి సభ్యులకి అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. నా పేరు why Koteswaramma, secretary అండి, మాస్టర్స్ అసోసియేషన్ సెక్రటరీ. నరసింహారెడ్డి గారు ప్రెసిడెంట్ ఆఫ్ the association. అలాగే అనమాట senior vice president, senior joint secretary Mallikarjunarao గారు, అలాగే మన ట్రెజరర్ అంటే ఈ అసోసియేషన్ ట్రెజరర్ వచ్చేసి వెంకట నారాయణ గారు. వీరందరూ కూడా ప్రస్తుతం ఇక్కడ ఉన్న వాళ్ళం. ఇది మొన్న ఈ మధ్యనే ఎలక్షన్స్ జరిగినాయి, 19th elections జరిగాయి మన అసోసియేషన్కి. డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు అందరినీ కూడాను ఎన్నుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా ఎన్నుకొని ఈ నూతన కార్యవర్గ సమావేశము జరపడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా నేను ధన్యవాదాలు. Thank you వాళ్ళందరికీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.